Andhra Pradesh మంత్రి, TDP సీనియర్ నేత అచ్చెన్నాయుడికి కష్టకాలం తప్పదా? రాబోయే రోజుల్లో ఆయన గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుందా? ప్రస్తుతం Tekkali అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో సాగుతున్న పరిణామాలు అందుకు సంకేతంగా కనిపిస్తున్నాయి. Achchennaidu ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో క్రమంగా YSRCP వైపు వివిధ వర్గాలు సమీకృతమవుతున్న పరిణామాలు అందుకు ఆస్కారమిస్తున్నాయి. నిజానికి Tekkali అసెంబ్లీ నియోజకవర్గం Telugudesam పార్టీకి పెట్టని కోట లాంటిది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ ఆవిర్భావం తర్వాత అత్యధిక సందర్భాల్లో గెలిచిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో Tekkali కూడా ఉంటుంది. కేవలం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది రెండు ఎన్నికల్లో మాత్రమే Telugudesam పార్టీ అక్కడ ఓటమి పాలైంది. మిగిలిన అన్ని సందర్భాల్లోనూ TDP అభ్యర్థులే వరుసగా గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో అయితే నేరుగా సీఎం ఎన్టీ రామారావు అక్కడి నుంచి విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన రాజీనామా చేశారు. ఉప ఎన్నికలు వచ్చాయి. ఉప ఎన్నికల్లో మళ్ళీ Telugudesam పార్టీ తరపున అప్పయ్య దొర లాంటి సీనియర్ నాయకులు అప్పట్లో విజయం సాధించారు. ఇలా Telugudesam పార్టీకి అనేక రకాలుగా గట్టి స్థావరంగా ఉన్న టెక్కల్లో ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. YSRCP క్రమంగా బలపడేందుకు మార్గం ఏర్పడుతుంది. అయితే దాన్ని ఆ పార్టీ ఎంత మేరకు ఉపయోగించుకుంటుంది, ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటుంది, YSRCP కి మళ్ళీ Telugudesam పార్టీ వైపు నుంచి వచ్చే ఆటంకాలు ఎలా అధిగమించగలుగుతుంది, ఇవన్నీ భవిష్యత్తు నిర్ణయిస్తాయి. కానీ ప్రస్తుతానికి గడిచిన మూడు ఎన్నికల్లోనూ వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించిన అచ్చెన్నాయుడికి భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవా అనే ప్రశ్న టెక్కల్లో ఉదయిస్తుంది. టెక్కల్లో పోల్నాటి వెలమ, కాళింగ మధ్య చాలా గట్టి వైరం ఉంది. చాలా కాలంగా రెండు కులాల మధ్య ఆధిపత్య పోరు సాగుతుంది. కానీ మూడు ఎన్నికల నుంచి వరుసగా అక్కడ పోల్నాటి వెలమ కులానికి చెందిన Achchennaidu గెలుస్తూ వస్తున్నారు. YSRCP అనేక రకాల ప్రయోగాలు చేసింది, కానీ ప్రతి ఎన్నికల్లోనూ ఓటమిని చవి చూసింది. Achchennaidu అంతకుముందు హరిశ్చంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు వేల నాలుగులో ఒకసారి గెలిచి మొత్తం ఆయన నాలుగు సార్లు అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించిన ఎమ్మెల్యేగా గుర్తింపు పొందారు. అలాంటి అచ్చెన్నాయుడికి ఇప్పుడు తొలిసారిగా perada tilak సారథ్యంలో YSRCP గట్టి సవాలు విసిరేందుకు సన్నాహాలు చేసుకుంటుంది. YSRCP లో సఖ్యత లేకపోవడం, YSRCP లో కూడా కొంతమంది నేతలు నేరుగా అచ్చెన్నాయుడికి సహకారం అందించడం, ఇలాంటి అనేక కారణాలతో కొంతకాలంగా YSRCP టెక్కల్లో బలహీనపడుతూ వస్తుంది. అందులోనూ perada tilak వర్గం ఒకవైపు, Duvvada Srinivas వర్గం మరొక వైపు అన్నట్టుగా Tekkali YSRCP అసలే అంతంత మాత్రంగా ఉన్న పరిస్థితుల్లో వర్గపోరుతో సతమతమవుతూ వచ్చింది.
ఇటీవల Duvvada Srinivas కుటుంబ వ్యవహారాలు, దువ్వాడ వాణితో వైరం, ఇవన్నీ రకరకాల విభేదాలతో ఆయన్ని పార్టీ సస్పెండ్ చేసింది. పార్టీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ని బయట పెట్టిన తర్వాత ప్రస్తుతం YSRCP ఏకతాటి మీదకు వస్తుంది. ఆ పార్టీ బలాన్నంతా సమీకరించి సమిష్టిగా పనిచేసే ప్రయత్నం perada tilak మొదలెట్టారు. ఇది కొంత ఫలితాన్ని ఇస్తుంది. ఇటీవల YSRCP టెక్కల్లో నిర్వహించిన కార్యక్రమాలకి భారీ స్పందన వచ్చింది. పీపీపీ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా సాగిన నిరసన ర్యాలీలో వేలాదిగా తరలివచ్చారు. వైఎస్ఆర్సీపీకి టెక్కల్లో అవకాశాలు పెరుగుతున్నాయి అనే సంకేతాన్ని ఆ కార్యక్రమం ద్వారా perada tilak ఇవ్వగలిగారు. ఇప్పటికే అచ్చెన్నాయుడు తీరు, అచ్చెన్నాయుడు చుట్టూ చేరిన అనుచర వర్గం దందా, అచ్చెన్నాయుడు వ్యవహార శైలి మూలంగా దూరమైన వివిధ గ్రామాల నాయకులు, వీళ్ళంతా క్రమంగా perada tilak వైపు చూసే పరిస్థితి వచ్చేస్తోంది. అచ్చెన్నాయుడు వ్యవహార శైలితో చాలా అసంతృప్తిగా ఉన్నటువంటి వాళ్ళంతా ఇప్పుడు YSRCP వైపు మొగ్గు చూపేదానికి సిద్ధమవుతున్నారు. అయితే అలాంటి వాళ్ళందరినీ ఎంత మేరకు సమీకరించగలదు అన్నది YSRCP బలాన్ని నిర్దేశిస్తుంది. ఎన్నికల్లోనూ వరుసగా గెలిచినప్పటికీ Tekkali అసెంబ్లీ నియోజకవర్గంలో ఆశించిన అభివృద్ధి అచ్చెన్నాయుడు హయాంలో జరగలేదు అనే మాట వినిపిస్తుంది. అందుకు తోడు అచ్చెన్నాయుడు అనుచరులు చెలరేగిపోతున్న వైను చాలా విమర్శలకు తావిస్తోంది. ఇటీవల యూరియా కొరత ఏర్పడిన సమయంలో అచ్చెన్నాయుడు వర్గీయులు సాగించిన దందా అంతా ఇంతా కాదు. ఇలాంటి అనేక అనేక వ్యవహారాలు ఇప్పుడు అచ్చెన్నాయుడు మెడకు చుట్టుకుంటున్నాయి. రెండో వైపు ప్రభుత్వ వ్యతిరేకత కూడా క్రమంగా పెరుగుతోంది. Chandrababu నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం గద్దెనెక్కితే చాలా రకాల ప్రయోజనాలుంటాయి, అనేక రకాల కార్యక్రమాలకు పూనుకుంటారు అని ఆశిస్తే ఎన్నికల హామీలు కూడా పూర్తిగా అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే అభిప్రాయం బలపడుతుంది. దాంతో Tekkali TDP ఇప్పుడు చుక్కలు చూడక తప్పదా అనే మాట బలంగా వినిపిస్తోంది. ఇది అచ్చెన్నాయుడికి రాబోయే రోజుల్లో పెను సవాల్ విసిరే పరిణామం కాబోతోంది. రాష్ట్ర వ్యాప్త రాజకీయాల్లో ఒకనాడు Telugudesam పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగాను, ఇప్పుడు కీలక మంత్రిగాను అంతా తానే అన్నట్టుగా జిల్లా రాజకీయాలు సైతం శాసిస్తున్న అచ్చెన్నాయుడికి టెక్కల్లోనే చెక్ పెట్టే రీతిలో ఇప్పుడు perada tilak పావులు కదుపుతున్నారు. అందుకు అచ్చెన్నాయుడు వర్గీయులంతా కలిసొస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో వర్గపోరు సమసిపోవడం అడ్వాంటేజ్గా మారుతుంది. మరి భవిష్యత్తులో ఆ పార్టీ దీన్ని ఎంత మేరకు కన్సాలిడేట్ చేసుకుంటుంది, ఏ రకంగా అచ్చెన్నాయుడికి చెక్ పెట్టే దిశలో సాగుతుంది, ఇదే Tekkali రాజకీయ భౌతవ్యాన్ని నిర్ణయించబోయే కీలకమైన అంశం.